దేవుని నామమునకు స్తోత్రములు. న్యాయాధిపతుల గ్రంథము 2వ అధ్యాయము మొదటి వచనము చదువుకుందాము. యెహోవా దూత గిల్గాలు నుండి బయలుదేరి బొకీమునకు వచ్చి ఈలాగు సెలవిచ్చెను, నేను మిమ్మును ఐగుప్తులో నుండి రప్పించి మీ పితరులకు ప్రమాణం చేసిన దేశమునకు మిమ్మును చేర్చి నీతో చేసిన నిబంధననెన్నడూను మీరను. ఇక్కడ మాట్లాడుచున్నది యెహోవా దూత అని మనము చూస్తున్నాము. యెహోవా దూత అనగా త్రిత్వంలో రెండవ వ్యక్తిగా ఉన్న యేసు ప్రభువుల వారే అని మనం అర్థం చేసుకోగలము. అంతేగాని ప్రవక్తలు ఎప్పుడూ కూడా యెహోవా దూతగా పిలువబడలేదు. ఇశ్రాయేలీలు ఎంతో ఆశీర్వదించబడినటువంటి జనము. దేవుడు వారికి తన సందేశములను మరి సమయమును బట్టి పంపించేవాడు తన యొక్క సేవకులైన ప్రవక్తల ద్వారా. కొన్నిసార్లు ఆ సందేశాలు ఆశీర్వాదంతో కూడినవి, దీవెనలతో కూడినవి. మరికొన్నిసార్లు వీరు ఎప్పుడైతే దేవుని యొక్క మార్గమును విడిచి పెడత్రోవన వెళ్తున్నారో, దేవునికి దూరంగా వెళ్తున్నారో, మరి వారి యొక్క మార్గమును దిద్దుబాటు చేయుటకు, వారిని హెచ్చరించుటకు, వారి చెడు మార్గముల నుంచి మంచి మార్గములకు మళ్లించుట కొరకు, మరి దిద్దుబాటు కొరకైన సందేశములను కూడా దేవుడు వారి కొరకు తన సేవకులైన ప్రవక్తల ద్వారా పంపించేవాడు. ప్రవక్తలైన వారు ఎప్పుడు కూడా యెహోవా దూతగా పిలువబడినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడా లిఖించబడలేదు. అయితే ఇక్కడ యెహోవా దూత అని మనం చాలా ప్రత్యేకంగా చదువుకుంటున్నాము. ఆయన ఎవరు అంటే ఆయన ఎవరో కాదు, యేసు ప్రభువుల వారే అని మనము అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ గిల్గాలు నుండి బయలుదేరి అనే మాట చూస్తున్నాము. గిల్గాలు ఎందుకు ఇక్కడ ప్రస్తావించబడింది అంటే గిల్గాలుకు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని మనం ఇక్కడ చూస్తున్నాము. ఎప్పుడైతే ఇశ్రాయేలీలు మరి కనాను దేశమునకు వచ్చారో అక్కడ ఈ యొక్క గిల్గాలు వారికి ప్రధాన కార్యాలయంగా ఏర్పడింది. ఇక్కడ దేవుడు ఇశ్రాయేలీల ప్రజలందరితో కూడా తన యొక్క నిబంధనను, సున్నతిని గురించిన నిబంధనను పునరుద్ధరించాడు.
తను చేసినటువంటి కార్యములను వారికి గుర్తు చేశాడు, కార్యాచరణను కూడా వారికి తెలియజేశాడు. కాబట్టి గిల్గాల్ అనేది వారికి ఎంతో ప్రత్యేకమైన ప్రదేశంగా ఇక్కడ ప్రస్తావించబడుతున్నది. అయితే గిల్గాలు నుంచి బోకీమునకు వచ్చాడు. అంటే అక్కడ ఇశ్రాయేలు ప్రజలందరూ సమకూర్చబడి ఉన్నారు. మరి సమూహంగా కూడి ఉండొచ్చు దేవుని యొక్క మందిరం వలె. మరి ఆ ప్రదేశము మరి అక్కడ కూడి ఉన్నప్పుడు దేవుని యొక్క దూతగా దేవుడు వారితో మాట్లాడుతున్నాడు. 2-3 విషయాలు అక్కడ మాట్లాడాడు. మొదటిది, మిమ్మును ఐగుప్తులో నుండి నేను రప్పించి ఉన్నాను అంటున్నాడు. ఐగుప్తులో ఏమున్నది? ఐగుప్తు ఎందుకు ఇక్కడ ప్రస్తావించబడింది అంటే, ఐగుప్తు వారి జీవితంలో మరి గతానికి సంబంధించినది. ఐగుప్తులో ఇశ్రాయేలీలు మరి అనేక సంవత్సరాలు, వందల సంవత్సరాలు, దాదాపు 430 సంవత్సరాలు మరి అణిచివేతకు గురైనారు, బానిసత్వంలో జీవించారు, స్వేచ్ఛ లేదు, అక్కడ స్వాతంత్ర్యం లేదు, మరి సమృద్ధి జీవితం లేదు, అణచివేతకు గురైనారు, మరి బంధకాలలో జీవించారు, ఫరో ప్రభుత్వం కింద పడరాని కష్టాలు పడ్డారు, ఎంతో వేదనకు గురైనారు. మరి అలాంటి స్థితిగతుల నుండి మరి ఎంతో అణిచివేతకు, వివక్షకు గురైనటువంటి ఆ జీవన పరిస్థితుల నుంచి దేవుడు వారిని విడిపించాడు మోషే యొక్క నాయకత్వంలో. మరి అక్కడి నుంచి రప్పించి ఎక్కడికి తీసుకొని వచ్చాడు అంటే, రెండవ విషయము, పితరులకు ప్రమాణం చేసిన ఈ దేశానికి వారిని చేర్చాడు. ఈ దేశం ఏంటి అంటే కనాను దేశము, పాలు తేనెలు ప్రవహించే దేశము. ఈ దేశంలో ఏముంది? ఈ దేశంలో స్వేచ్ఛ ఉంది, ఈ దేశంలో స్వాతంత్ర్యం ఉన్నది, ఈ దేశంలో విశ్రాంతి ఉంది, ఈ దేశంలో మరి సర్వ సమృద్ధి కలిగినటువంటి జీవితం ఉన్నది. కాబట్టి ఈ దేశానికి మిమ్మల్ని నేను రప్పించి ఉన్నాను, చేర్చి ఉన్నాను అంటున్నాడు. ఎందుకు అంటే ఆయన పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసినటువంటి నిబంధనను నెరవేర్చుటకు ఆ క్రమంలో మరి ఇశ్రాయేలీలను కనాను దేశంలోనికి తీసుకొని వచ్చాడు. మూడవదిగా, మీతో చేసిన నిబంధనను నేనెన్నడను కూడా మీరను అంటున్నాడు. దేవుడు ఒక మాట ఇచ్చాడు అంటే ఆయన మాట తప్పని దేవుడుగా ఉన్నాడు. ఇంకా ఎప్పుడు కూడా ఆయన మాటను తప్పించుకునే దేవుడుగా ఆయన లేడు. ఎప్పుడు కూడా ఒక మాట ఇచ్చాడు అంటే దాన్ని నెరవేర్చేవాడుగానే ఉన్నాడు. ఉదాహరణకు మరి వర్షం ఏ రీతిగా అయితే వచ్చి భూమిని తడిపి పంట పండుటకు ఏ రీతిగా అయితే ఉపయోగపడుతున్నదో అదే రీతిగా ఆయన నోట నుండి బయలుదేరిన మాట మరి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మన జీవితాలలో ఉంటున్నది. వర్షం కురుస్తున్నప్పుడు సగం వర్షం వచ్చి అది వెనక్కి ఏ విధంగా అయితే మళ్ళదో, అదే ప్రకారంగా దేవుని నోట నుంచి వచ్చినటువంటి ప్రతి మాట కూడా నెరవేర్చబడుతుంది. కానీ తిరిగి ఆయన తీసుకునే దేవుడుగా లేడు. అంటే దేవుడు తన మాటను నిలబెట్టుకొనుటకు, తన మాటను నెరవేర్చుకొనుటకు, తన నిబంధనను కొనసాగించుటకు సమర్థుడుగా, నమ్మకమైన దేవుడుగా ఉన్నాడు. నేను ఎన్నడూ కూడా మీరను అంటున్నాడు. అంటే ఒకవేళ మీరైనా మీరుతారేమో, వాళ్ళు ఏ విషయంలో మీరొచ్చు అంటే, మరి దేవుడు చెప్పాడు, మీరు నాకు ప్రజలుగా ఉండాలి, నేను మీకు దేవుడుగా ఉంటాను, నేను పరిశుద్ధుడను కనుక మీరు పరిశుద్ధులుగా జీవించాలి, మీరు ఏ అన్య దేవుల తట్టు తిరగకూడదు, ఏ అన్యాచారములను మీరు ఆచరించకూడదు, వేటికి మీరు సాగిలపడకూడదని దేవుడు 10 ఆజ్ఞలను వారికి ఇచ్చాడు. మీరు కనుక ఆ 10 ఆజ్ఞలను మీరకుండా, తప్పిపోకుండా మీ జీవితాలలో పాటించినట్లయితే మరి మీరు ఇంకా ఆశీర్వదించబడతారు. ఒకవేళ వాటిని మీరి అన్యజనుల తట్టు తిరిగి ఆకర్షితులై మరి వారి యొక్క జీవనాలలో లేదా జీవన స్థితిగతులలో మీరు కూడా పాలిపంపులు పొందినట్లయితే మరి మీరు దీవెనలు, ఆశీర్వాదాలు కోల్పోతారని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే నేను ఎప్పుడు మీరను, కానీ మీరేదైనా మీరుతారేమో, మీరు మీరాలి తప్ప నేనైతే మీరను అంటున్నాడు. అంటే దేవుడు అంత నమ్మదగిన దేవుడుగా ఉన్నాడు మన జీవితాలలో. ప్రియమైనటువంటి వారులారా, ఈ ఉదయకాల సమయంలో మన జీవితం కూడా ఒకప్పుడు మరి ఐగుప్తు లాంటి జీవితమే, పాప బంధకాలలో జీవించాము. మరి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు లేని జీవితం, పాపానికి దాసత్వంలో మనం జీవించాము. మరి ఫరో వలె అపవాది యొక్క ప్రభుత్వం కింద మనం జీవించాము. కానీ యేసు ప్రభువుల వారు మరి మోషే ఇశ్రాయేలీయులను నడిపించినట్లుగా, వాగ్దాన భూమికి నడిపించినట్లుగా, ఐగుప్తు నుంచి విడిపించినట్లుగా యేసయ్య తాను పొందినటువంటి మరి శిలువ మీద శిక్ష పొందిన విధంగా ఆయన పొందిన మరణ శిక్ష, మరణము, పునరుత్థానముల ద్వారా మన పాపముల నుంచి మనకు విడుదలనిచ్చాడు, మనకు స్వేచ్ఛ స్వాతంత్రాలను ఇచ్చాడు. మరి మనము ఆయనకు నమ్మకంగా జీవించినట్లయితే ఆయన ఎప్పుడు కూడా మనకు రక్షకుడుగా ఉంటాడు. నిత్య రాజ్య వారసులుగా చేసినటువంటి వాగ్దానమును ఆయన నెరవేరుస్తాడు. నిత్య జీవమునకు మనల్ని వారసులుగా చేస్తాడు. ఆయన మార్గము, సత్యము, జీవమై ఉన్నాడు. మరి ఆయన ద్వారానే తప్ప ఎవడును కూడా తండ్రి యొద్దకు రాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో మరి ఈ యొక్క మాటలను మన హృదయాల్లో తలపోసుకుందాము. ఆయన యొక్క విశ్వాస యాత్రలో మనం సాగిపోదాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, పాప బంధకాలలో జీవిస్తున్న మమ్మల్ని యేసయ్య మీరు విడిపించి మాకు నిత్య రాజ్య వారసత్వం అనుగ్రహించినందుకు వందనాలు చెల్లించి యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.